కరెక్ట్గా సెట్ అయిపోయింది అక్కడ డిజైన్ అనేది. అండ్ బీరువా పెట్టుకునే దగ్గర చూసారా, కొంచెం కబోర్డ్స్ అనేవి ఎత్తుగా కూడా చేయించారు. అంటే మనకి కొంతమంది బీరువా పెట్టుకుంటున్నారు అక్కడ సరిపోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు. దానివల్ల ముందుగానే ఇలా కొంచెం ఎత్తుగా అయితే ఇస్తున్నారు వీళ్ళు. పక్క పక్కనే ఉండే హౌసెస్ అనేవి మేము తీసుకుందాం అనుకుంటున్నాము అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఇవి మీకు నచ్చుతాయి. ఒకే దగ్గర ఒక నాలుగు ఇల్లులు అయితే సేల్కి వచ్చాయి. నాలుగు కూడా వెస్ట్ ఫేసింగ్ హౌసెసే. మంచి ఇంటీరియర్ వర్క్తో కంప్లీట్ రెడీ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. అన్నీ కూడా వెస్ట్ ఫేసింగ్ ఇల్లులే ఇవి. ఒక్కొక్కటి మనకి నూట ఎనభై నాలుగు గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. అంటే త్రీ పాయింట్ ఎయిట్ Cents వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ అంకణోస్ అయితే ఉంటాయి. అన్నీ కూడా వెస్ట్ ఫేసింగ్ ఇల్లులే ఇవి. సో చూపిస్తాను, మొత్తం అంతా కూడా చూడండి, డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెప్తాను వీడియోలో నేను మీకు. గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ కూడా gypsum and C N C cut design ఇచ్చేసారు చూడండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా టైల్స్ తీసుకున్నారు, వాల్ టైల్స్ అనేవి. సో మెట్లు వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకోవడం జరిగింది. మొత్తం ట్వంటీ త్రీ అంకణోస్ వస్తుంది ల్యాండ్ అంతా అని. కట్టుబడి అనేది ఇరవై రెండు అంకణాలు అయితే ఉంటుంది. సో నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక four feet four inches place అయితే వదిలేశారు. నాలుగు అడుగులు నాలుగు అంగుళాలు చూడండి, బాగా ఇచ్చారు. ఫ్యూచర్లో మనం ఇంకొక ఫ్లోర్ వేసుకున్న టైంలో ఏదైనా రెంటల్ పర్పస్కి ఇచ్చుకోవడానికి పోర్షన్స్ కింద కూడా డివైడ్ చేస్తాం కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా ఎక్సలెంటే మెయిన్ చెప్పాలంటే. సో స్థలం కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, యాభై ఐదు అడుగులు లోతు అయితే ఉంటుంది. Thirty into fifty five. Flooring అంతా కూడా ఇటాలియన్ టైల్స్ ఇవి. స్టార్టింగ్ మనకి ఫ్రంట్ మెయిన్ డోర్కి ఆపోజిట్ చూస్తే ఫ్రేమింగ్ వాల్ ఇచ్చేసారు. ఏదన్నా దేవుడు ఫోటో కానీ అట్లాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ సీలింగ్ జిప్సమ్ సీలింగ్ ఇది. ఫోటో ఫ్రేమింగ్స్ ఏదైనా ఉంటే కనుక చాలా బాగుంటుంది అక్కడ పెట్టినా కూడా. అండ్ ఈ పక్కన ఒక విండో ఇచ్చేసారు. ఇది టీవీ యూనిట్. ఇది బాగుంది, మంచి పెద్దగా కూడా వచ్చింది ఇది. లావర్స్ కూడా యూజ్ చేశారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకి గ్రే కలర్లో లావర్స్ అయితే వచ్చేసాయి. అది ఒక మిర్రర్, అది దగ్గరికి వెళ్తే కానీ మీకు తెలియదు, చూపిస్తాను అది కూడా. డోర్స్ అయితే ఇంకా పెట్టలేదు ఫ్రెండ్స్, డోర్స్ వర్క్ కూడా లైట్గా పెండింగ్లో అయితే ఉంది దీనికి. సో కింద డ్రాస్ వచ్చేసాయి ఇక్కడ. సో హౌస్ వచ్చేసరికి మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక అలీపురంలో అయితే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది ఏరియాలోని. జస్ట్ ఒక ఫార్టీ ఫీట్ డెప్త్లోనే మనకి వాటర్ అనేది బాగా పడుతూ ఉంటుంది.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. పన్నెండు ఇంటూ పదమూడు ఎనిమిది సైజ్ రూమ్ ఇది. సీలింగ్ డిజైన్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్, ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది అక్కడ డిజైన్ అనేది. అండ్ బీరువా పెట్టుకునే దగ్గర చూసారా, కొంచెం కబోర్డ్స్ అనేవి ఎత్తుగా కూడా చేయించారు. అంటే మనకి కొంతమంది బీరువా పెట్టుకుంటున్నారు అక్కడ సరిపోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు. దానివల్ల ముందుగానే ఇలా కొంచెం ఎత్తుగా అయితే ఇస్తున్నారు వీళ్ళు. అంతా గ్లాసీ ఫినిషింగే, ఇంకా ఇది కవర్ అయితే పేకలేదు. కొంచెం క్లీనింగ్ వర్క్ లైట్ లైట్గా పెండింగ్ ఉంది. వర్క్ అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్లే. డోర్స్ ఒకటి పెట్టాలి. సో ఇది బీరువా పెట్టుకునే ప్లేసు. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు వస్తుంది. అండ్ ఇది ఒక చిన్న టీవీ యూనిట్. అండ్ పక్కనే డ్రెస్సింగ్ కూడా ఇచ్చేసారు మిర్రర్ మాదిరిగానే. రెండు కంబైన్గా వచ్చాయి ఇక్కడ. సో ఇందులో కూడా మనకి కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు. కొన్ని కొన్ని చోట్ల ఇవి దేనికి ఆపుతున్నారంటే కస్టమర్కి ఏదైనా కావాలి అంటే పలానా కంపెనీది మనకి సూట్స్ కావాలి అని అడిగితే కనుక ఆ కంపెనీవే విద్దామని చెప్పేసి ప్రస్తుతానికి కొన్ని కొన్ని చోట్ల అయితే ఇవి ఆపుతున్నారు. కొన్ని కొన్ని వర్క్స్ అయితే కొంచెం పెండింగ్లో అయితే ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాం మనం. పదండి ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. డైనింగ్ ఏరియా ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చేసారు. ఇదంతా డైనింగ్ ఏరియా. ఎనిమిది ఇంటూ పన్నెండు రెండు సైజులు అయితే ఉంటుంది. మంచి స్పేషియస్గా ఉంది చూడండి. సీలింగ్ కంప్లీట్ జిప్సమ్ సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ మిర్రర్ వచ్చేసి వాష్ బేసిన్ అయితే ఇస్తారు. ఇంకా పెట్టలేదు, అది ఒక వర్క్ పెండింగ్లో అయితే ఉంది అక్కడ. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం మనం. ఇలా వచ్చేగానే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది పన్నెండున్నర ఇంటూ తొమ్మిది ఏడు సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఒక విండో ఇచ్చేసారు. అండ్ సీలింగ్లో కోవ్ లైటింగ్ కూడా యూజ్ చేశారు చూడండి, గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ ఇచ్చారు. అండ్ పక్కనే ఇది వార్డ్రోబ్, ఇది ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. స్విచ్చెస్ అన్నీ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక లెగ్రాండ్ కంపెనీవి. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది.
సో కమోడ్స్ అయితే ఇందులో పెట్టేశారు. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. అండ్ మెయిన్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. మొత్తం అన్నీ కూడా ఇట్లానే ఉంటాయి ఫ్రెండ్స్. ముప్పై ఇంటూ యాభై ఐదు టోటల్గా ఫోర్ హౌసెస్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అదైతే మీరు తీసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అది చెప్తున్నారు, డెబ్బై ఐదు లక్షలు అది చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒక రోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. సో కిచెన్ ఇది ఎనిమిది ఇంటూ పది సైజ్ కిచెన్ ఇది. మంచి స్పేషియస్గా వచ్చింది చూడండి. అండ్ మనకి సీలింగ్ యూనిట్ కానీ వాల్ యూనిట్ కానీ అంతా బాగా ఇచ్చారు. కలర్ సెలెక్షన్ కూడా బాగా వచ్చింది చూడండి. గ్లాసు అండ్ అక్కడ లైట్ గ్రీన్ కలర్ షేడ్లో అయితే వచ్చింది లామినేట్ ఫినిషింగ్ అనేది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. సో టేప్స్ అయితే ఉన్నాయి, అందుకే చూపించట్లేదు మీకు ఇక్కడ, జస్ట్ నార్మల్గా పెడుతున్నాను. అన్నీ కూడా నార్మల్ ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు కింద. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక దీనికి ఒక మందిర్ అయితే ఇచ్చారు చూడండి. మనం కావాలంటే రూమ్ టైప్ కూడా డిజైన్ చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది దీనికి. వీళ్ళైతే మందిరే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక విండో కూడా ఉంది. సో ఈస్ట్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు, చూపిస్తాను చూసుకోండి. ఇది ఇంచుమించు మనకు ఒక నాలుగున్నర అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. బోర్ కానీ ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఈ పక్కన ఇచ్చారు. కామన్ టాయిలెట్ కూడా ఇక్కడే ఉంది. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాము. పైన కూడా ఎట్లా ఉంది ఏంటి ఇదంతా కూడా చూపిస్తాను మీకు. అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అనేది లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. పార్కింగ్ ఏరియా అయితే మాత్రం మంచిగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. పదిహేడున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. పదిహేడున్నర అంటే చూడండి ఎంత పొడవు వచ్చింది ఇది. వెడల్పు వచ్చేసరికి తొమ్మిది ఎనిమిది అయితే ఉంటుంది. ఆరు అడుగులు వెడల్పులోనే స్టెప్స్ తీసుకున్నారు. గ్రానైట్ ఇచ్చేసారు స్టెప్స్ మొత్తం అంతా. రైలింగ్ అనేది ఎస్ఎస్లో తీసుకున్నారు. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. అంటే పక్క పక్కన ఎవరైనా సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ తీసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకైతే కరెక్ట్గా నచ్చుతుంది. ఒకే లొకేషన్లో ఉన్నాయి మొత్తం అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. నాలుగు కూడా సేల్కి ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అదైతే మీరు తీసుకోవచ్చు. టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇది. షాప్స్కి వీటన్నిటికి కూడా దగ్గరగానే ఉంది ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.